ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఉసిరికాయ ఊరగాయ అండి. ఇలా చేసి ఎయిర్ కంటైనర్ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఊరగాయ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఉసిరికాయ ఊరగాయ కోసం ఒక కిలో ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టి కొన్ని నీళ్లు పోసుకొని నీళ్లు బాగా వేడైన తర్వాత ఈ కడిగిన ఉసిరికాయలు అందులో వేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉసిరికాయలు ఉడికాయో లేదో ఇలా ఒక గరిటతో తీసి మనం చేతితో ప్రెస్ చేసామంటే ఉసిరికాయలు ఉడికాయో లేదో మనకు అర్థమైపోతుంది ఈజీగా. చూడండి, బాగా ఉడికిపోయావు కదా ఉసిరికాయలు. ఇప్పుడు వీటిని స్టైనర్ సహాయంతో కానీ, లేదంటే మన అన్నం వడకొట్టుకుంటాం కదా ఆ జిబ్బుతో కానీ ఇలా వాటర్ని వడకొట్టుకోవాలి. ఉసిరికాయలు ఇలాగా నీటిలో ఉడకపెట్టడం వల్ల వాటిలో కస ఉంటే పా పోతుంది. ఇప్పుడు ఈ వడకట్టుకున్న ఉసిరికాయలు ఒక బేషన్లో వేసుకొని ఇలా పిక్కల నుండి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని ఉసిరికాయలు పక్కన పెట్టి కిలో ఉసిరికాయలకి కిలో బెల్లం పొయ్యి మీద పెట్టి కొద్దిగా కరిగించుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి బెల్లం కరిగించుకుంటే అందులో ఇసుక ఏమైనా ఉంటే అడుగున చేరిపోతుంది కదా. ఇప్పుడు ఈ బెల్లం కరిగిన తర్వాత వడకొట్టుకోవాలి. కిలో ఉసిరికాయలకి కిలో బెల్లం అయితే క్వాంటిటీ సరిపోతుందండి. ఇలా కలుపుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం కొద్దిగా ఇటు అటు అయినా పర్వాలేదు. చూసారా, బెల్లం కరిగిపోయింది కదా. ఇలా స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుంటే అడుగున ఇసుకంతా ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరే కళాయిలో పెట్టుకొని పాకం వచ్చేంత వరకు మరిగి మరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగి పాకం రావడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. పాకంలో ఉసిరికాయలు బాగా ఉడికాయంటే వాటి తాలూకా వగరు పులుపు ఏమైనా ఉంటే పోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉసిరికాయలన్నీ ఇలా పిక్కల నుంచి వేరు చేసుకున్నాం కదా, పాకం వచ్చేసిందో అందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. మనం పాకం తీగ పాకం వచ్చిన తర్వాత ఉసిరికాయలు వేసుకున్నాం కదా, ఉసిరికాయలు తడి ఉండడం వల్ల బెల్లం మళ్ళీ పలచబడిపోతుంది, మళ్ళీ నీరు ఎక్కువగా వచ్చేస్తాయి. అందుకని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, మన కారం ఎంత తింటామో అంత కారం క్వాంటిటీలో వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు అన్ని క్వాంటిటీలో ఉంటే ఊరగాయ చాలా టేస్ట్గా ఉంటుంది. కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో చూసారా దగ్గర పడిపోయింది. అలా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇందులో చాలా టేస్ట్గా ఉంటుందండి. కలుపుతూనే ఉంటేనే చూసారా చాలా దగ్గర పడింది. ఇలా దగ్గర పడేంత వరకు ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు చల్లగా అయిన తర్వాత మాత్రమే ఉసిరికాయ ఊరగాయలో కలుపుకోవాలి, లేదంటే ఉసిరికాయ ఊరగాయ పాడైపోతుంది. నేనైతే ఎప్పుడూ ఉసిరికాయ ఊరగాయ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. మా అబ్బాయి అయితే వెంటనే తినేశాడు. పెరుగన్నంలోనికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రోజు మూడు పూట్ల మా అబ్బాయి పెరుగన్నం మాత్రమే తిన్నాడు ఈ ఊరగాయతోని. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, జ్వరంగా అనిపించినప్పుడు కొద్దిగా తిని చూడండి, చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో బాగా పోపు కలుపుకున్నాం కదా, దీన్ని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నాము అంటే సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.